ఇవ్వట్లేదు. కనీసం గంటకు గ్లాసు వాటర్ చొప్పున ఇంటి దగ్గర ఎలాగో వాళ్ళు అలసిపోయి వస్తారు. అంటే డే మొత్తం స్కూల్లోనే ఉంటారు.
అవునవును
వాళ్ళు డే మొత్తము స్కూల్లోనే ఉంటారు సార్. మాతో స్పెండ్ చేసే దానికన్నా టీచర్స్ తోనే ఎక్కువ ఉంటారు పిల్లలు.
అవును, ఉపాధ్యాయులతో ఎక్కువ ఉంటారు కదా.
సో వాళ్ళే కనీసం ఇప్పుడు 45 మినిట్స్ పీరియడ్ ఉంటుంది కాబట్టి కనీసం ఒక 2-3 బుక్కలన్నా ట్రిప్ తాగమని చెప్పినా వాళ్ళు స్కూల్లోనే 2 లీటర్స్ తీసేసుకుంటారు ఈజీగా.
అవును అవును, అది చెప్పిస్తాను. వాటర్ బెల్ అని పెడదాము, వాటర్ తాగాలని పెడితే బాగుంటుంది.
అంత పీరియడ్ పీరియడ్ పెట్టాలి సార్ పిల్లలకి. ఒక 3-4 బుక్కలు చాలు. అలా రోజు మొత్తం మీద తీసుకున్న ఒక 10 గ్లాసులను పిల్లల నోట్లోకి వెళ్తాయి. సో దానివల్ల కొంతలో కొంత మనకి పిల్లలకి ఎలాంటి
అవునమ్మా అవును.
డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేశారు, టైం తీసుకుంటా.
ఆ స్కూల్లో సీట్ రావడానికి కూడా 4 ఇయర్స్ తిరిగాం సార్. దాంట్లో సీట్ ఇవ్వరు సార్ త్వరగా.
ఈ ఆటో వాళ్ళందరూ మంచిగా చెప్పాలంటే గవర్నమెంట్ గురించి ఏం చేయాలి?
ఇంగ్లీష్ మీడియం కంటే స్ట్రిక్ట్గా ఉంటారు సార్ మేడం గారు. ఇంగ్లీష్ మీడియం కంటే ప్రిన్సిపల్ మేడం చాలా స్ట్రిక్ట్ సార్.
అందరూ ప్రజలు కూడా మాట్లాడాలి. ఏం చేయాలి?
ఇది ఇంగ్లీష్ మీడియం ఉంది సార్, మన ప్రైవేట్ స్కూల్ కంటే కూడా స్ట్రిక్ట్గా ఉంటారు సార్ మేడం, చాలా స్ట్రిక్ట్ సార్.
ఈ యొక్క లాభాలు శాశ్వతంగా ఉండాలి అంటే మీరు కూడా మాట్లాడాలి, ప్రజల్లో కూడా చైతన్యం రావాలి.
ఇది బాబుకు ఇప్పుడు సెకండ్ క్లాస్కి 9,000 సార్, హాఫ్ ఫీజే ఉంటుంది సార్.
వస్తే ఏమవుతుందంటే అభివృద్ధి అవుతుంది, అప్పుడు ఆదాయాలు పెరుగుతాయి, సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ మంచి భవిష్యత్తు రావడానికి అవకాశం ఉంది.
ఈ స్కూల్ వచ్చేసి గవర్నమెంట్ తరఫున ఉంటుంది కాబట్టి మాకు ఫీజు తక్కువ.
నేను చెప్పే మాటలన్నీ టెక్నాలజీ గురించి ఫాలో అవుతున్నావా? ఇది టీవీలో చూసిన తర్వాత నాలెడ్జ్ అంతా. ఇప్పుడు మన దగ్గర క్వాంటమ్ కంప్యూటర్ వస్తుంది.
పర్లేదు పర్లేదు సార్, పర్లేదు సార్.
నేను చెప్తానమ్మా, విషయం నేను చెప్తాను.
సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక భరోసా, ఇవన్నీ కలిస్తేనే అది ప్రభంజనం.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతివాడా నీకే మద్దతు పలికింది.
ప్రతి అడుగు గౌరవానికి ప్రతీకగా, ప్రతి శ్వాస ప్రజల కోసమే అంటూ ముందుకు సాగుతూ ఆత్మవిశ్వాసమే ఆయుధంగా చేసుకుని సుపరిపాలనతో ఆధునిక టెక్నాలజీతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న వ్యూహాత్మక నాయకులు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము
ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక భరోసా, అందరూ కలిస్తే అదే మన కూటమి ప్రభుత్వ ప్రభంజనం. విచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర IT and education minister Nara Lokesh గారికి, రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, విచ్చేసినటువంటి గౌరవ మంత్రి వర్యులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఇదే మా హృదయపూర్వక స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులకు ఆటో డ్రైవర్ల చిహ్నమైనటువంటి వారి యూనిఫామ్ ను, కాకి చొక్కాలను ఆటో డ్రైవర్లే స్వయంగా అందజేయవలసిందిగా కోరుతున్నాం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర IT and education minister Shri Nara Lokesh గారికి, బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవి గారికి, ఆటో డ్రైవర్ల చిహ్నమైనటువంటి వారి యూనిఫామ్ ను, కాకి చొక్కాలను ఆటో డ్రైవర్ని స్వయంగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. ఈనాటి ఆటో డ్రైవర్ల సేవలో పథక ప్రారంభోత్సవం.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న స్థానిక శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారికి స్వాగతం. పేదల కష్టాలు అవగాహన చేసుకుని వారి సామాజిక ఆర్థిక అభ్యున్నతికి అహర్నిశం ప్రయత్నిస్తూ పేదల సేవలో కార్యక్రమంలో 63.5 లక్షల మందికి old age, widow, disabled, health pensions ప్రతి నెల మొదటి తారీఖునే అందజేస్తూ మేనిఫెస్టోలో పొందుపరిచిన కార్యక్రమాలతో పాటు ప్రామిస్ చేయని అనేక సంక్షేమ కార్యక్రమాలని కూడా దిగ్విజయంగా అమలు చేస్తూ రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను సమదృష్టితో అమలు చేస్తున్న దార్శనికుడు, తల్లికి వందనం, దీపం 2.0, అన్నదాత సుఖీభవ, స్త్రీశక్తి కార్యక్రమాలను ప్రజల సంక్షేమం కొరకు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ సాహసోపేతంగా అమలు చేస్తూ ప్రజాదరణ చూరకున్న ప్రజానాయకుడు, P4 వంటి వినూత్నమైన కార్యక్రమాలను ప్లాన్ చేసి నిరుపేదల జీవితాల్లో వెలుగు నింపి వారికి ధైర్యం అందించడానికి ప్రయత్నం చేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారు ఈరోజు మరొక సంక్షేమ కార్యక్రమం ఆటో డ్రైవర్ల సేవలో ప్రారంభం చేయడానికి విచ్చేసిన శుభ సందర్భంగా మీ అందరి తరపున మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తున్నాం. యువతను రాష్ట్రాభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తూ ప్రజా సంక్షేమానికి అనేక పథకాల రూపకల్పనలో గౌరవ ముఖ్యమంత్రి గారికి సహాయ సహకారాలు అందజేస్తూ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిగా ముందుకు తీసుకువెళ్లడంలో నిరంతరం శ్రమిస్తున్న గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
యువగళం నినాదంతో 226 రోజుల పాటు 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను స్వయంగా చూసి యువత ప్రజల అభివృద్ధికి అనేక పథకాలు ప్లాన్ అండ్ ఇంప్లిమెంట్ చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశం కష్టపడుతున్న గౌరవ IT, electronics and communications, RTGS మరియు మానవ అభివృద్ధి వనరుల శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.